tirupati రూరల్ మండలం వేదాంతపురం పంచాయతీలోని సుమారు ఇరవై కోట్ల రూపాయల రజకుల దోబీఘాటును ఆక్రమించుకున్న భూ కబ్జాదారులపైన వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని సిపిఎం కార్యవర్గ సభ్యులు జయచంద్ర డిమాండ్ చేశారు. tirupati రూరల్ మండలం వేదాంతపురం పంచాయతీలో సర్వే నంబర్లో రెండు వేల పద్నాలుగు యాభై ఆరు సెంట్లు భూమిని కొంతమంది ఆక్రమించుకున్నారని, వారిపైన చర్యలు తీసుకుని భూమిని రక్షించాలని సిపిఎం పార్టీ నాయకులు కోరారు. సోమవారం ప్రజా సమస్యల పరిష్కారిక వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు జయచంద్ర మాట్లాడుతూ, రజకులు దోబీఘాట్ వెళ్లి బట్టలు ఉతకడం ప్రయత్నం చేస్తే భూ కబ్జాదారులు దాడి చేసి గాయపరచడం జరిగిందని, జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి రజకులకు న్యాయం చేయాలని కోరారు.
స్థలంలోకి రానికుండా బీసీ కార్పొరేషన్ వాళ్ళు లోన్ ఇప్పిస్తామన్నారు, అదేవిధంగా తొట్లు కట్టిస్తామన్నారు, అదేవిధంగా బోరు వేపిస్తామని చెప్పినారు. దానికోసం లక్ష రూపాయల డబ్బులు కేటాయించారు. కానీ అక్కడ ఉన్నటువంటి ఇద్దరు భూ ఆక్రమదారులు చంద్రారెడ్డి అనే అతను, చిరంజీవి రెడ్డి అనే అతను, ఇద్దరు భూమిని ఆక్రమించుకొని లక్షల రూపాయలకి ఈరోజు ప్లాట్లేసి అమ్ముతా ఉంటే కూడా అధికారులు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా పోవడం అనేది చాలా శోచనీయమైనటువంటి విషయం. తక్షణమే ఆ భూమికి సంబంధించినటువంటిది కొట్టకపోతే మేము ఆర్డీఓ ఆఫీసులో, కలెక్టర్ ఆఫీసు ముట్టడికి అయినా పిలుపునిస్తామని చెప్పని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణమే దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
tirupati రూరల్ మండలం తిరుచానూరు పొన్నకాల మండపం పక్కన ఉన్నటువంటి స్వర్ణముఖి నదిలో నడి స్వర్ణముఖి నదిలోనే పిల్లర్లేసి కట్ట కాంపౌండ్ వాళ్ళు కట్టేటువంటి పరిస్థితి కనబడుతుంది. అనేక సార్లు ఎంఆర్ఓ దృష్టికి అట్లా తీసుకెళ్ళినా కూడా ఈ రోజుకి ఎటువంటి పరిస్థితి దాన్ని ఆపేటువంటి పరిస్థితి కనపడలేదు. అందువల్ల ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాం. ఇప్పుడైనా తక్షణమే దాన్ని ఆపాలి, స్వర్ణముఖి నది కాపాడాలి, కాలపురం కాపాడాలని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ ఏ ఒక్కరూ గత ప్రభుత్వం వైసీపీలో ఉన్నప్పుడు ఆక్యుపై చేసింది, ఈ రోజు వెంటనే తెలుగుదేశంకి వచ్చి దాన్ని మళ్ళీ కాంపౌండ్ పిల్లర్లు వేసి ఇల్లు నిర్మించుకునే పరిస్థితి చేస్తున్నా కూడా ఇంకా పట్టించుకోలేదు. వెంటనే దాన్ని ఆపాలి, లేని పక్షంలో సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.